బంధువులందరికీ కూడా నమస్కారం శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నగరంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా హిందువులందరూ కూడా కలిసి విశ్వ పరిషత్ ఆధ్వర్యంలో శోభాయాత్ర బైక్ ర్యాలీ చేయాలని నిర్ణయించడం జరిగింది హిందువులందరికీ కూడా ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం హిందూ బంధువులందరూ కూడా తమ బంధుమిత్రులతో అందరితో కలిసి రేపు పదిహేడవ తారీఖు బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడున్నర వరకు జరిగేటువంటి శ్రీరామనవమి పండుగ సందర్భంగా శ్రీరామ శోభాయాత్రలో బైక్ ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుచున్నాం ధర్మవరంలో ఎర్రగుంట వద్ద గల శ్రీ సీతారామాంజనేయస్వామి దేవాలయం బెంగళూరు నందు ఉంది అక్కడ నుండి ప్రారంభించి ఆర్టీసీ బస్టాండ్ మీదుగా కళాజ్యోతి సర్కిల్ అలాగే స్వామి టెంపుల్ ఎన్టీఆర్ సర్కిల్ గాంధీ బొమ్మ వద్దకు వెళ్ళి తిరిగి అక్కడి నుంచి ఎన్టీఆర్ సర్కిల్ తేరు బజార్ తర్వాత చక్రవర్తి రోడ్డు దిమ్మిల్ సెంటర్ వరకు వెళ్ళి అక్కడి నుంచి శివానగర్ శివాలయం వరకు కూడా ఈ శోభాయాత్ర బైక్ ర్యాలీ ఉండును కావున ప్రతి ఒక్క హిందువు కూడా ఈ శ్రీరామ బైక్ ర్యాలీ యాత్రలో పాల్గొని తమ బంధుమిత్రులకు కూడా తెలియజేసి వారిని కూడా పాల్గొనేలా చేసి ప్రతి ఒక్కరు కూడా రామనామం జపిస్తూ మన ధర్మవరములో గుండా మనం అందరం కూడా ఈ శోభాయాత్రను జయప్రదం చేసుకుందాం ప్రతి ఒక్కరు కూడా మిస్సు కాకుండా అందరూ కూడా పాల్గొని ఆ సీతారాముల కరుణ కృపా కటాక్షములకు పాత్రలగుదరని మరీ మరీ కోరుచున్నాం కాబట్టి భక్తులందరూ కూడా దేవాలయ కమిటీ వారు భజన సంఘం వారు అలాగే కుల సంఘ పెద్దలు వివిధ హిందూ అందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొని జయప్రదం చేయాలని మరీ మరీ కోరుచున్నాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ హాయ్ ఫ్రెండ్స్ నేను ధర్మవరం నేను ఫస్ట్ టైం నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన సింబల్ కొట్టి అందులో ఆల్ అందరిని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నాను నేను మీడిఎస్ ధర్మవరం